సరిగ్గా పోలింగ్కి 2 రోజుల ముందు రఘురామకృష్ణరాజుకి భారీ లాస్ అని చెప్పాలి. భారీ లాస్లో కూడా అట్టంటే లాస్ కాదు, దాదాపు 941 కోట్లకు పైగా బ్యాంకు రుణాలు ఎగ్గొట్టాడు. ఇది 2019 ముందు ఉంది, 2014-13 నుంచి కొనసాగుతూనే ఉంది. ఇప్పటికీ ఆయన కట్టడం మాత్రం తీరిక రాలేదు. కానీ కోర్టుల్లో మాత్రం లాయర్లకు మాత్రం కోటాను కోట్ల రూపాయలు వెచ్చించి అవతల మీద దుష్ప్రచారం చేయడానికి బాగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ రఘురామకృష్ణరాజు గారిది వేలం పాటకైతే నోటీస్ ఇవ్వడం జరిగింది Bank of India and Union Bank అటు. ఇక రఘురామకృష్ణరాజు గారికి ఈ బ్యాంక్ వాళ్ళు ఏదైతే ఆక్షన్ వేయడానికి సంబంధించి ల్యాండ్ దాదాపు 311 ఎకరాలు టుట్టుకోరిలో ఈ Ind Bharat power thermal project ఉంది, దానికి సంబంధించిన ల్యాండ్ 311 ఎకరాలు దాన్ని వేలంపాటలో వేయటం జరుగుతూ ఉంది. ఇది వచ్చేసరికి జూన్ 13, 2023, సారీ 2024, టైమింగ్ వచ్చేసరికి మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు. తర్వాత బిల్డింగ్స్ లొకేటెడ్ ఏదైతే ఆ 311 ఎకరాల్లో బిల్డింగ్స్ ఉంటాయి కదా, దాన్ని వేలంపాటలోకి వేయడానికి చూస్తున్నారు. తర్వాత ప్లాంట్ అండ్ మెషినరీ, ఆ ప్లాంట్లో ఉన్న మెషినరీ ఇవి కూడా వేలంపాటలోకి. రఘురామకృష్ణరాజు సంబంధించిన మొత్తం ఏదైతే ఉన్న సెక్యూరిటీ అండ్ ఫైనాన్షియల్ అసెట్స్ ఏదైతే అక్కడ దానికి సంబంధించిన ఏదైనా ఉన్న ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ మొత్తం కలిపి వచ్చేసరికి మొత్తం వేలంపాటలోకి అయితే వేసేయడానికి జరుగుతుంది. మొత్తం కలిపి 940 కోట్లు పైగా రఘురామకృష్ణరాజు గారికి సంబంధించినటువంటి ఇండ్ పవర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో తమిళనాడులో, దీన్ని అయితే వేలంపాట వేయడం జరుగుతుంది. కానీ రఘురామకృష్ణరాజు దీని మీద ఇప్పుడు స్పందించాడు. ఎన్నికల సమయం కదా, వేలంపాటలు అయితే సిగ్గు తప్పినోడా, నువ్వు డబ్బులు కట్టడం చేత కదరా, లోన్లు తీసుకునేటప్పుడు ప్రశాంతంగా లోన్లు తీసుకుంటావు, నువ్వురా నాయన విజయమాల్యవి, నువ్వురా నాయన నీరవ్ మోడీవి, నువ్వురా నాయన సామాన్యుల ప్రజల దగ్గర డబ్బులు దింగి పూర్తి స్థాయిలో ఎట్లా పడితే అట్లా చేసేది, మొత్తం డబ్బులు సామాన్యులను వంచడానికి సిగ్గులేదా? టికెట్కి కోటాను కోట్ల రూపాయలు టికెట్లు తెచ్చుకోవడానికి ఖర్చు పెడతాం, ఢిల్లీ నుంచి ఇక్కడ దుష్ప్రచారం చేయడానికి ఒక టీమును మెయింటైన్ చేసి వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టేస్తాం. కానీ సామాన్యులు పేరిట చెమట వచ్చి బ్యాంకులు లోన్లు అనేవి మీలాంటి వాళ్ళకి ఇచ్చి భారతదేశాన్ని డెవలప్మెంట్ చేయడానికి కోరుకునే వాళ్ళని మీలాంటి వాళ్ళు వంచిస్తూ ఉన్నారు, మీలాంటి వాళ్ళు వంచిస్తూ ఉన్నారు. తిరిగి లోన్ కట్టలేవా? ఇప్పుడు అది ఎంత వాల్యూ, అది ఎంత వస్తుందా రాదా, వడ్డీలతో సహి కలిపి పూర్తి స్థాయిలో అంత ఎలా, దాని వాల్యుయేషన్ ఎంత ఉంటుంది? 200 కోట్లు 300 కోట్లు వాల్యూ అయింది కదా, వడ్డీలతో కలిపి ఎక్కడికో పోయిద్ది. ఈలోపు దీని వాల్యూ ఎప్పుడు పెరగాలి? రఘురామకృష్ణరాజు లాంటి వ్యక్తి ఈ సమాజానికి చీడపురుగు, చీడపురుగు. తాను ప్రజలను మోసం చేస్తాడు, తాను పూర్తి స్థాయిలో లోన్లు తిరిగి ఎంతసేపు కట్టాలబ్బా, వాళ్ళ దగ్గర ఆస్తులు ఏమైనా అమ్మి కట్టలేడు, అమ్మి కట్టలేడు. ఇప్పుడు ఆ మైనస్ బ్యాలెన్స్ అయితే ఎక్కడ, అది ఎవరు తెచ్చేయాలి అది?